అందాల చిలకలా వచ్చి తెలుగు తెరపై అపరంజ మొలకలా మొలిసి ప్రేక్షకుల ఇళ్లలో మెరిసేటి జాబిలిలా విరజిల్లి నువ్వేమి చేశావు నేరం, ఇంత త్వరగా లోకాన్ని వీడిపోయావు అనేలా కన్నీరు మిగిల్చిన గ్రేట్ యాక్ట్రెస్, ఉత్తమ మానవతావాది soundarya గారి జీవితంలో జరిగిన ఆనంద విషాద ఆశ్చర్య ఘట్టాలు, అలాగే కుటుంబం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు జూలై పద్దెనిమిదిన కె సత్యనారాయణ మంజుల దంపతులకు కర్ణాటక రాష్ట్రంలో ఉన్న కోలార్ జిల్లాకు చెందిన ముల్బాకు సమీపంలో ఉన్న అష్టగ్రామంలో జన్మించారు సౌమ్య అలియా soundarya. soundarya గారికి ఒక అన్నయ్య ఉన్నారు. soundarya నాన్నగారు కన్నడ సినీ పరిశ్రమలో రైటర్గా, డైరెక్టర్గా మరియు ప్రొడ్యూసర్గా చేసేవారు. soundarya గారి ప్రాథమిక విద్యాభ్యాసంతో పాటు హై స్కూల్ విద్యాభ్యాసం కూడా బెంగళూరులోనే చదువుకున్నారు. వారి నాన్నగారు కూడా సినిమా వ్యక్తి కావడం వల్ల వారి ఇంటికి అప్పుడప్పుడు సినిమా వ్యక్తులు చాలా మంది వస్తూ ఉండేవారు. అప్పుడు చిన్నగా ఉన్న soundarya గారిని చూసి వారి నాన్నగారి రిక్వెస్ట్ చేసి ఒక సినిమాలో బాలనటిగా చేయమని చెప్పారు. కానీ ఆయన అందుకు ఒప్పుకోలేదు. అయితే soundarya గారు వారి నాన్నగారితో ఖాళీ సమయంలో డబ్బింగ్ థియేటర్స్ కి, షూటింగ్ జరుగుతున్న లొకేషన్స్ కి, అవుట్డోర్ షూటింగ్లకు వెళ్తూ ఉండేవారు. టెన్త్ క్లాస్ ఎగ్జామ్ అయ్యాక వేసవి సెలవులకి వారి నాన్నగారితో ఒక రోజు ఒక డబ్బింగ్ థియేటర్ కు వెళ్లారట. అక్కడ మ్యూజిక్ డైరెక్టర్ హంసలేఖ గారు soundarya గారిని చూశారు. ఈయన మ్యూజిక్ తో పాటు స్టోరీ, స్క్రీన్ ప్లే, డైలాగ్స్ కూడా రాస్తుంటారు. ఆ సమయంలో గంధర్వ అనే సినిమాకి స్టోరీ రాశారు. ఆ సినిమాలో సెకండ్ హీరోయిన్ కోసం చాలా మందిని చూసినా ఎవరూ నచ్చలేదట. ఆ సమయంలోనే soundarya గారిని చూసి వారి నాన్నగారికి విషయం చెప్పి రిక్వెస్ట్ చేసి పది రోజులు మాత్రమే ఉంటుంది, ఎలాగూ సెలవులే కాబట్టి చదువుకి ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పారు. ఆయన బాగా బ్రతిమలాడడంతో soundarya నాన్నగారు soundarya వైపు చూశారు. ఆమెకు ఇష్టం లేదని అర్థమైంది. ఇంటికి వెళ్ళాక చెప్తానని ఆయనతో చెప్పి ఇంటికి వచ్చాక soundarya అమ్మగారు, మామయ్య, అన్నయ్య అందరూ చేయొచ్చు కదా అని సున్నితంగా చెప్పారు. కానీ ఎవరు ఫోర్సు చేయలేదట. మళ్ళీ హంసలేఖ గారు ఇంటికి వచ్చి రిక్వెస్ట్ చేశారు. సరే ఇంట్లో వాళ్ళు కూడా చేయమంటున్నారు కదా అని ఒప్పుకుంది. వారు చెప్పినట్లుగానే తొందరలోనే తన షూటింగ్ ఫినిష్ చేసేశారు. షూటింగ్ అవ్వడంతో పాటే సెలవులు కూడా అయిపోయాయి. తనకు డాక్టర్ అవ్వాలని ఎప్పుడు ఉండేదట. దాంతో ఇంటర్లో బైపీసీ తీశారు. ఇంటర్ చదువుతుండగా గంధర్వ మూవీ రష్ చూసిన ఓ డైరెక్టర్ soundarya గారి వివరాలు కనుక్కుని తను తీయబోయే నన్నై తింగి సినిమాలో హీరోయిన్ గా చేయమని సత్యనారాయణ గారిని అడిగారు. ఆయన ఆ అవకాశాన్ని కాదనలేక soundarya గారిని అడిగారు. ఆయన అలా అడగగానే నువ్వు బాగా రిక్వెస్ట్ చేస్తున్నావు కాబట్టి నా చదువుకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటే చేస్తానని ఓ కండిషన్ తో ఒప్పుకున్నారు. అలా soundarya తొలిసారి నటించిన గంధర్వ కంటే సెకండ్ నటించిన ఈ తన్నై తంగి సినిమా మొదట పంతొమ్మిది వందల తొంభై రెండు ఏప్రిల్ పదిన విడుదలైంది. దీని తర్వాత గంధర్వ పంతొమ్మిది వందల తొంభై రెండు జూలై పదహారున విడుదలైంది. నన్నయ్య తంగి సినిమా చూసిన నిర్మాత త్రిపురనేని మహారథి గారు తన తమ్ముడు త్రిపురనేని వరప్రసాద్ దర్శకత్వంలో తీయబోతున్న రైతు భారతం సినిమాలో కృష్ణ గారికి జోడీగా soundarya గారిని అడిగారు. నన్నయ్య తంగి హిట్ అయి కన్నడలో కూడా మంచి ఆఫర్స్ రావడంతో కాలేజీకి కేవలం తొమ్మిది నెలలే వెళ్లి చదువు మానేసి రైతు భారతం సినిమాకి డేట్స్ ఇచ్చారు. రైతు భారతం చేస్తున్నప్పుడే కన్నడలో మరో రెండు సినిమాలు వచ్చాయి. అలా పన్నెండేళ్ల సినీ ప్రయాణంలో నూట ఇరవైకి పైగా చిత్రాలు చేసి ప్రేక్షకుల మనసుల్లో చిక్కు చెదరని స్థానం సంపాదించుకున్నారు soundarya గారు. ప్రశాంతంగా సాగుతున్నటువంటి తన జీవితం హెలికాప్టర్ ప్రమాదంతో పూర్తిగా మారిపోయింది. అందాల తార తిరుగురాని లోకాలకు వెళ్లిపోయింది. ఆమె ప్రయాణం అర్ధాంతరంగా ముగిసిపోయింది. అది ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల నాలుగు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఎన్నికల హడావుడి. బీజేపీ టీడీపీ కలిసి పోటీ చేస్తున్నాయి. టీఆర్ఎస్ కాంగ్రెస్ పొత్తుతో ఎన్నికల బరిలో దిగాయి. అధికారం కోసం అన్ని పార్టీలు సినిమా స్టార్స్ తో ప్రచారాన్ని కొనసాగిస్తున్నాయి. కరీంనగర్ ఎంపీ అభ్యర్థిగా విద్యాసాగర్ గారు పోటీ చేస్తున్నారు. ఆయనకు మద్దతుగా సినీ నటి soundarya గారు ప్రచారం చేయాలని అధిష్టానం నిర్ణయించింది. soundarya అసలు పేరు సౌమ్య. తెలుగు, తమిళ, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో చిత్రాల్లో నటించారు. రెండు వేల నాలుగు ముందే ఆమె బీజేపీలో చేరారు. ఏప్రిల్ పద్నాలుగు శనివారం ఎన్నికల ప్రచారంలో భాగంగా కరీంనగర్ వెళ్దామని ఆవిడ నిర్ణయించుకున్నారు. soundarya, ఆమె అన్నయ్య అమర్నాథ్, వదిన నిర్మల, మేనకోడలు, తన అన్నయ్య భార్య స్నేహితుడు కదం రమేష్ వీళ్ళందరూ కూడా బెంగళూరులో కారులో బయలుదేరారు. ఎంతో సరదాగా మాట్లాడుకుంటూ వస్తున్నారు. అలా మాట్లాడుకుంటూ వారు చేరుకోవాల్సిన గమ్యస్థానం రానే వచ్చింది. అది బెంగళూరులోని జగ్గూర్ విమానాశ్రయం. వీరు ప్రయాణించడానికి కాస్త దూరంలోనే సాస్నా వన్ ఎయిటీ హెలికాప్టర్ సిద్ధంగా ఉంది. అప్పటి వరకు తన దగ్గరున్నటువంటి తన మేనకోడల్ని వదినకు ఇచ్చింది soundarya. వెళ్ళొస్తా అని అందరికీ చెప్పి ముందుకు నడిచింది soundarya. అమర్నాథ్, రమేష్ హెలికాప్టర్ ఎక్కారు. వెనక్కి తిరిగి అందరికీ టాటా చెప్తూ soundarya గారు కూడా హెలికాప్టర్ ఎక్కారు. పైలట్ అందరినీ సీట్ బెల్ట్ పెట్టుకోమని నిర్దేశించారు. డోర్ క్లోజ్ చేశారు. ఆ వెంటనే పైలట్ ఇంజిన్ స్టార్ట్ చేశారు. నెమ్మది నెమ్మదిగా హెలికాప్టర్ ఫ్యాన్ రెట్టింపు వేగంతో తిరుగుతుంది. ఒక్కసారిగా హెలికాప్టర్ యాభై నుంచి అరవై అడుగుల ఎత్తుకు లేచింది. వీడ్కోలు చెప్పడానికి వచ్చిన వారు కారు దగ్గరికి వెళ్ళిపోయారు. హెలికాప్టర్ తన చుట్టూ తాను రెండు మూడు రౌండ్లు తిరిగింది. హెలికాప్టర్లో పైలట్ వేగం పెంచాలి. అంతలోనే అదుపు తప్పిన హెలికాప్టర్ అంతే వేగంగా ముందుకు దూసుకు వెళ్లి కింద పడటం ప్రారంభమైంది. ఏమైందని హెలికాప్టర్లో వారందరూ ప్రశ్నించారు. అతను తిరిగి సమాధానం చెప్పే లోపే జరగాల్సిన ప్రమాదమంతా జరిగిపోయింది. రన్వే మీద నుంచి లేచిన మూడు నిమిషాలలోనే హెలికాప్టర్ పెద్ద శబ్దంతో నేల కొరిగింది, కింద పడింది. అసలు ఏం జరిగింది అక్కడున్న వారు ఎవరికీ అర్థం కాలేదు. బెంగళూరు విమానాశ్రయానికి దగ్గరలో ఉన్నటువంటి వ్యవసాయం విశ్వవిద్యాలయం ప్రాంగణంలో పడింది. అక్కడ ఉన్న వారికి ఏమీ అర్థం కాలేదు. ఇంటికి వెళ్లాలనుకున్న కుటుంబ సభ్యులు ఒక్కసారిగా ఉలికిపడ్డారు. అందరిలోనూ ఉత్కంఠ రేగింది. విమానంలో నుంచి కాపాడండంటూ ఆర్తనాదాలు వినిపిస్తున్నాయి. విమానయాన సిబ్బంది కాపాడటానికి పరుగులు తీశారు. హెలికాప్టర్ను సమీపించిన సిబ్బంది హెలికాప్టర్ డోర్లను పగలగొట్టేందుకు ప్రయత్నించారు. కానీ అంతలోనే హెలికాప్టర్లో నుంచి మంటలు చెలరేగాయి. అప్పటికే soundarya గారి చీరకొంగు మంటలు అంటుకుని ఉండడాన్ని వారు గమనించారు. ఆ సమయంలో వారిని కాపాడడానికి ఎంతగానో ప్రయత్నించారు.
అంతలోనే మరోసారి హెలికాప్టర్ నుంచి పెద్ద శబ్దం వచ్చి పెద్ద పెద్ద మంటలు చెలరేగాయి. సాయం చేద్దామని వెళ్ళిన సిబ్బంది కూడా చెల్లాచెదురుగా పడిపోయారు. వారికి తీవ్రమైన గాయాలయ్యాయి. కొంతమంది సిబ్బంది మంటలు ఆర్పడానికి ప్రయత్నించారు. మంటలపైన ఇసుక చల్లారు. అయినా మంటలు అదుపులోకి రాలేదు. అంత ఎత్తు నుంచి హెలికాప్టర్ పడడంతో హెలికాప్టర్ ఐదడుగుల లోతుకి భూమిలోకి కృంగిపోయింది. ఈ ప్రమాదంలో హెలికాప్టర్లో ఉన్న నలుగురు మృతదేహాలు హెలికాప్టర్లోని భాగాలతో అద్దుకుపోయాయి. ప్రమాదం జరిగిన ముప్పై నిమిషాల తర్వాత మంటలు ఆర్పారు. కానీ అప్పటికే జరగాల్సిన ప్రమాదం అంతా జరిగిపోయింది. నాలుగు ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. తమ కళ్ళెదురుగుండా ఇంత ఘోరం జరిగినా చూస్తున్న వారు ఎవరూ ఏమి చేయలేకపోయారు. వెళ్ళొస్తానని చెప్పిన వెళ్ళిన భర్త కళ్ళ ముందే అగ్ని ఆహుతైపోవడం చూసి అమర్నాథ్ భార్య ఎంతగానో విలపించసాగింది. ఫోన్ ఆధారంగా soundarya మృతదేహాన్ని, చెప్పు ఆధారంగా ఆమె అన్న అమర్నాథ్ మృతదేహాన్ని గుర్తించారు. మిగతా ఇద్దరిని కూడా డిఎన్ఏ పరీక్షల ఆధారంగా గుర్తించారు. అనంతరం ఆమె అంత్యక్రియలకు పెద్ద ఎత్తున అభిమానులు తరలి వెళ్లారు. బెంగళూరులోని రాజాజీ ఘాట్లో అదే రోజు రాత్రి ఎనిమిది గంటలకు అంత్యక్రియలు నిర్వహించారు. చాలా మంది సినీ రాజకీయ ప్రముఖులు అంత్యక్రియలకు హాజరయ్యారు. ప్రముఖ సంస్థలు సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పనిచేస్తున్నటువంటి జిఎస్ రఘుని రెండు వేల మూడు ఏప్రిల్లో వివాహం చేసుకున్నారు. వివాహం జరిగి ఏడాది కూడా గడవక ముందే ఆవిడ మరణించారు. అన్యోన్యంగా సాగిపోతున్న వారి దాంపత్య జీవితం ఏడాది కాకముందే ముగిసిపోతుందని ఎవరూ ఊహించలేదు. పైలట్ ప్రతి ప్రయాణానికి ముందు బరువును తనిఖీ చేయాల్సిన అవసరం ఉంది. బెంగళూరులో జరిగిందో లేదో అని ప్రశ్న ఇప్పటికీ ఉంది. ఈ ఘటన తరువాత ప్రైవేట్ విమానాలపైన అనేక రకాల వివాదాలు తలెత్తాయి. పాతపడిపోయిన విమానాలను వాడటం వలన ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయని పసిఫిక్ విమానాల సిబ్బంది వెల్లడించారు. ఏది ఏమైనా ఒక ప్రమాదం మన అందరి అభిమాన తారని మన నుంచి దూరం చేసింది. అయితే ఏది ఏమైనప్పటికీ ఈమె చనిపోయేటప్పటికీ ఐదు నెలల గర్భవతిగా ఉండటం మాత్రం మనసుల్ని మరింతగా కలిచివేసే అంశం. ఆమె ఎక్కడ ఉన్నా తెలుగువారి తరపున ఆమె పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా మనందరము కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.